హాయ్ హలో అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో విజయం సాధించిన రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి ఆరు వేల రూపాయల రైతు భరోసాను మరో పది రోజులలో విడుదల చేసేందుకు పకడ్బందీ ఏర్పాట్లు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. డిసెంబర్ మొదటి వారంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు, అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదల చేయాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే రాష్ట్రంలో అన్ని గ్రామాలలో రైతులకి మరో పండగను ప్రభుత్వం ప్రకటించబోతున్నట్లుగా సమాచారం అయితే కనిపిస్తున్నాయి. ఎకరాకి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా, పంట పెట్టుబడి సాయంతో పాటు పంట నష్ట పరిహారానికి సంబంధించి కూడా పదివేల రూపాయలను రైతుల ఖాతాలలోకి నేరుగా జమ చేసేందుకు కూడా రైతుల నుండి వివరాల స్వీకరణకు సంబంధించి అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. మొన్న తుఫాన్ ప్రభావంతో సూర్యాపేట, ఖమ్మం, అలాగే నల్గొండ ఇతర ప్రాంతాలకు సంబంధించి భారీ ఎత్తున దాదాపుగా నాలుగు లక్షల నలభై ఏడు ఎకరాలలో పంట నష్ట జరిగినట్లుగా తెలుస్తుంది. దీనికి రెండు వందల ఇరవై కోట్ల మేర నిధులను ప్రభుత్వం నష్టపరిహారం కింద ఇవ్వాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆ నిధులను రైతుల ఖాతాలలోకి మళ్లించి ఏర్పాటు చేస్తున్నట్లుగా సమాచారం అయితే కనిపిస్తున్నాయి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.